ఈరోజు స్వస్థత చాలా అవసరం. ఎన్ని డబ్బులు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా మన ఆరోగ్యముతో అది సరిపోదు. సర్వ సంపదల కన్నా శరీరంలో ఉన్న ఆరోగ్యమే చాలా గొప్పది. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడనంటే, ఏ మనుష్యుడైతే ఆరోగ్యము లేక బాధపడుతూ ఉన్నారో ఆ మనుషుని యేసయ్య స్వస్థపరిచేవాడిగా ఉన్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా. స్వస్థతలు రకరకాలు, వ్యాధులు అనేక రకాలు, అలాగే దేవుని కృపావరాలు కూడా అనేక రకాలు. చెప్పకూడదాం గట్టిగా. వ్యాధులు ఎన్ని రకాలు ఉన్నాయో వాటన్నిటినీ జయించడానికి దేవుడు తన కృపావరములను కూడా అలాగునని అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్వస్థత అనేది ఒంటిలో ఉన్న ప్రతి అవయవానికి అవసరం. ఈ భూమండలం మీద ఏ మానవుడు కూడా ఒక మాటలు రాని వ్యక్తికి ఈ స్వరపేటికను మాటలు వచ్చేలాగా చేయలేడు. కారణం ఏమిటో తెలుసా? గుండె తీసి గుండె పెడుతున్నారు, కిడ్నీలు తీసి కిడ్నీలు పెడుతున్నారు. కానీ ఈ గొంతు దగ్గర ఉన్నటువంటి చిన్న సిస్టమ్ ఉంటుంది ఇక్కడ. ఈ గొంతుని ఏ ఒక్కడు అమర్చలేడు. అంటే ఇది అంత సెన్సిటివ్ అన్నమాట. అంత అద్భుతమైనటువంటి దేవుడు ఏర్పాటు చేసినటువంటి అవయవం. అంటే దేవుడు మనిషిని ఎంత గొప్పగా చేశాడో చూడండి. గొప్ప గొప్ప హాస్పిటల్లో ఉన్న చోటికి వెళ్ళు, దీన్ని ఎవరు బాగు చేయలేరు. కానీ నా ప్రభువు ఆ మూగవాని యొక్క నాలుకను, ఆ నత్తివాని నాలుకను పట్టుకొని మాటలు స్పష్టంగా వచ్చేటట్లు చేసిన దేవుడు మన యేసయ్య. ఆమేన్. ప్రభు ఏమంటున్నాడు? నా యొద్దకు రండి, నా దగ్గరకు వస్తే నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను. ఈరోజు నా స్వస్థత లేక ప్రజలు విలవిలలాడిపోతున్నారు. ఒకే ఊరిలో ఇన్ని రకాల హాస్పిటల్ ఎందుకు, ఒకే పట్టణంలో ఇన్ని రకాల వైద్యులు ఎందుకు అని అంటే వ్యాధులు పెరుగుతున్నాయి, నానావిధ వ్యాధులు మనుషుల మీద పడుతున్నాయి. అయితే ఈ పడుతున్న వేళలో పలానా డాక్టర్ గారు ఉన్నాడు, బాగా చూస్తాడని డాక్టర్ మీద నమ్మకం పెట్టుకుంటున్నారు. కానీ అసలు ఆ దేహమును నాకు ఇచ్చిన దేవుని మీద నమ్మకం పెట్టుకుంటే మళ్ళా ఆయన తిరిగి నన్ను ఆరోగ్యంతో నింపుతాడనే విశ్వాసం మీకు ఉండాలి. యేసు యొద్దకు నీవు వస్తే, యేసునందు నీవు ఉంటే నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేసేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో June 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో June నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో June 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో June 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో June 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో June నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో June నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో June 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో June నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో June 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో June నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో June నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
ఈమె పేరు ముత్యాలమ్మ గారు. ఈమెకి వెన్ను బాధ ఉన్నదట. సరేనని చెప్పేసి నరసరావుపేట వెళ్ళి అక్కడ చూపించుకుంటే 15,000 ఆ టెస్టులకు అయ్యాయి. చాలా సమస్య ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత మార్కాపురంలో చూపించుకున్నారు. అక్కడ కూడా అంతే సమస్య ఉంది, 4 లక్షలు తెచ్చుకో, ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి వైద్యుల మాట. అంత ధనం, అంత స్తోమత నాకైతే లేదు. పైగా వెన్నుకి ఆపరేషన్ చేయించుకుంటే అది సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇక జీవితాంతం ఏ పని చేయడానికి కుదరదు. అలాంటి పరిస్థితుల్లో దేవునిపై ఆధారపడతానని చెప్పేసి ఈ సహోదరి విశ్వాసంతో 2 సార్లు Addada స్వస్థశాలకు వచ్చారు. పరిశుద్ధాత్మ అభిషేకం అంజూర పండుగలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. మరి దేవుడు నాకున్నటువంటి ఆ నొప్పి, బాధ అన్నీ దూరం చేశాడు. నేను కష్టపడి పని చేసుకుంటున్నాను. మరలా నేను హాస్పిటల్ మెట్లు ఎక్కలేదు. దేవుడు అద్భుత రీతిగా ఈ స్థలానికి వచ్చిన తర్వాత నన్ను స్వస్థపరిచాడు అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.